అందరూ మెచ్చుకునేలా వచ్చే నాలుగున్నరేళ్ల పాటు ప్రజలకు ప్రభుత్వ సేవలు అందాలని, ఇందుకు ప్రభుత్వ అధికారులంతా సహకరించాలని రాష్ట్ర ఎక్సైజ్, టూరిజం శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. వనపర్తి జిల్లా ఐటీఓసీ కార్యాలయంలో కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన పాన్గల్, వీపనగండ్ల, చిన్నంబావి మండలాలకు చెందిన ప్రజాపాలన దరఖాస్తులపై మంత్రి సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ పారదర్శక పాలన అందించేందుకు ఇచ్చిన హామీలు నెరవేర్చే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని, ఇందుకు అధికారులంతా సహకరించాలని పిలుపునిచ్చారు.
మూడు మాసాల నుంచి ప్రభుత్వం, అందులో మూడు మాసాల పాటు ఎన్నికల కోడ్ కారణంగా మీరు కానీ మేము కానీ పనిచేసేటువంటి వాతావరణం ప్రజాస్వామ్య పరిష్కారం కోసం so we could not utilize the total time we were unable to. రెండవది, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరొకసారి జిల్లా అధికారులందరికీ నేను విజ్ఞప్తి, ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన అంటే ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించి ప్రజాపాలన చేయాలి, పూర్తి పారదర్శకత ఉండాలి, ప్రజాస్వామ్యం పరిరక్షించాలనే ఆలోచనతోటి అవకాశం ఇచ్చింది. దీన్ని మనం ఈ వచ్చేటువంటి నాలుగున్నర సంవత్సరాల కాలంలో పూర్తిగా మార్పు కనపడాలి, పరిపాలనలో కొట్టొచ్చినట్టుగా మార్పు కనబడాలి, ప్రజలందరికీ కూడా శభాష్ అనే పద్ధతులు రావాలి. అది మా యొక్క ఆకాంక్ష.